వచ్చినప్పుడు ఏం జరుగుతా ఉన్నది ఇప్పుడు? అది పరిశుద్ధాత్మ ఎలా ఇవ్వబడుతున్నదట? ఒక సంగ్రహముగా, హక్కు పత్రమునకు ఒక సంగ్రహముగా నీకు ఇవ్వబడతా ఉన్నది అది. అంటే ఇంకో మాటలో చెప్పాలంటే, నీకు ఫస్ట్ హక్కుపత్రం ఇవ్వబడాలంటే నీ పేరు అందులో ఉండాలి కదా. నీకు ఇవ్వబడాలంటే, నీ కుండలో పెట్టాలంటే, మట్టి కుండలో అది నీకు ఇవ్వబడాలంటే అసలు నీ పేరు అందులో ఉండాలి కదా ఒరిజినల్గా, జగత్ పునాది వేయబడక మునిపే. నీకు అర్థమైందా? ఇప్పుడు అది నీకు ఇవ్వబడింది, నువ్వు దాన్ని ఏం చేస్తున్నావు? తింటున్నావు ఇప్పుడు నువ్వు దాన్ని. అది ఇప్పుడు మట్టి కుండలో పెట్టబడుతున్నది. అది నీ పైకి దేవుడు ఏం చేస్తున్నాడు ఇప్పుడు? పరిశుద్ధ ఆత్మ వస్తూ రోజు ఎలా పంపించాడో పెంతెకోస్తు అనుభవం వలె, హల్లెలూయా, అలా ఆయన ఈ చివరి దినాలలో వాగ్దానం చేసిన దాని ప్రకారంగా పంపుతున్నాడు ఇప్పుడు ఆయన. ఇప్పుడు ఆ పరిశుద్ధాత్మ ఎలా వస్తున్నాడట అంటే, అది ఒక సంగ్రహముగా, హక్కుపత్రం పైన సంగ్రహముగా వస్తా ఉన్నాడు. హక్కుపత్రమునకు సంగ్రహముగా వస్తా ఉన్నాడు ఆయన. అండ్ ఇంకో మాటలో చెప్పాలంటే, పరిశుద్ధాత్మ బాప్తిస్మము ఎవరికి ఇవ్వబడుతుందంటే, నిజంగా ఎవరైతే జగతు పునాది వేయబడక మునిపే, లోక పునాదులు వేయబడక మునిపే దేవుని మనస్సులో ఏర్పరచబడ్డారో, ఎవరి పేర్లు అయితే గొర్రెపిల్ల జీవ గ్రంథములో ఆ హక్కుపత్రంలో రాయబడ్డదో, రక్తము ద్వారా గొర్రెపిల్ల వధించబడి రక్తం ద్వారా రాయబడ్డదో వాళ్ళకు ఆ హక్కుపత్రం ఇప్పుడు ఇవ్వబడుతున్నది. ఆ హక్కుపత్రం ఇప్పుడు వాళ్ళ మట్టి కుండలో పెట్టబడుతున్నది. వాళ్ళ పైకి ఇప్పుడు పరిశుద్ధాత్మ బాప్తిస్మము సంగ్రహముగా వస్తా ఉన్నది ఇప్పుడు. అర్థమైందా? అందరికీ పరిశుద్ధాత్మ బాప్తిస్మం ఇయ్యడు ఆయన. బ్రదర్ బ్రాన్హామ్ అంటాడు, పరిశుద్ధాత్మ బాప్తిస్మం పేరుతో ఈరోజు ఎన్నో వెర్రి వేషాలు జరుగుతున్నాయి. మెసేజ్లో విన్నారా? ఎన్నో వెర్రి కార్యాలు చేస్తున్నారు ఈరోజు. వెర్రి వేషాలు, వెర్రి కార్యాలు, అవన్నీ పరిశుద్ధాత్మ బాప్తిస్మం కాదు. That's not the Holy Ghost. అదంతయు పరిశుద్ధాత్మ బాప్తిస్మం కాదు. భాషలతో మాట్లాడడము, కిందికి మీదికి ఎగరడము, డ్యాన్సులు చేయడము, అదంతయు పరిశుద్ధాత్మ బాప్తిస్మం కాదు అంటాడు ప్రాఫెట్. తెలుసా మీకు ఆ విషయం? ఎందుకు మరి వాళ్ళు పరిశుద్ధాత్మ బాప్తిస్మం పొందుకున్నామని చెప్తున్నాగా, పొందుకోలే అంటున్నాడు ప్రవక్త. అది పరిశుద్ధాత్మ బాప్తిస్మం కానే కాదు అంటున్నాడు. అంతేకాకుండా ఇంకో మెసేజ్ అంటాడు ఆయన, దాదాపున అది దురాత్మగా ఉంటుంది అది ఆ వచ్చిన వాళ్ళు.